Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
స్మార్ట్ మీటర్ల బిగింపును తక్షణమే ఆపాలి. జులై 22న స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ భారీ సదస్సు. ప్రజా సంఘాల ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం. స్థానిక నంద్యాల పట్టణంలోని సాయిబాబా నగర్ భగత్ సింగ్ గ్రంథాలయం నందు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి పట్టణ పౌరుల సంక్షేమ సంఘం నాయకులు పుల్లా నరసింహులు అధ్యక్షత వహించారు. ఈ నెల 22న నంద్యాల పట్టణంలో స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ భారీ సదస్సు, అలాగే జూలై 23 నుంచి 29 వరకు ఇంటింటా ప్రచారం, సంతకాల సేకరణ, జూలై 30 నుంచి ఆగస్టు 4వ తేదీ వరకు వీధులలో, కాలనీలలో సమావేశాలు, ఆగస్టు 5న విద్యుత్ కార్యాలయం ముందు భారీ ధర్నా ఉంటుందని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించింది.
స్మార్ట్ మీటర్ల మీద మనం గ్రామాలలో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉచితంగా అంటే సరే బిగించిపోనీలేని కామన్గా అనుకుంటాం. ఆ తర్వాత పడే మూత మనకు తెలియకుండా మన అకౌంట్లోంచి, మన జోబులోంచి డబ్బులు పోయే పరిస్థితులు మధ్యతరగతి కుటుంబాల మీద ఎక్కువ భారం మోపడం జరుగుతుంది. ఎందుకంటే ఉన్నత వర్గాలకు వాళ్ళకి బిల్లులు కట్టడం అంటే పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఆదాని గ్రూప్ మొత్తం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఒక ప్రణాళిక ఉంది. సామాన్య ప్రజల నుంచి ఏ విధంగా వసూలు చేయాలి, డబ్బు మా అకౌంట్కి ఏ విధంగా రావాలనే ఒక ప్రణాళికాబద్ధమైన ఇదితో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడితో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల మీద మోపడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఉన్న దేశవ్యాప్తంగా 149 కోట్ల జనాభాలో కనీసం అంటే 100 కోట్ల స్మార్ట్ మీటర్లు ఈరోజు బిగించడానికి వాళ్ళ లక్ష్యం. ఒక్కొక్క మీటర్ నుంచి కూడా వాళ్ళు నెలకు 5 రూపాయలు కలెక్ట్ చేసినా కూడా ప్రతి నెల 500 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్కు డిపాజిట్ అవుతాయి. ఓన్లీ 5 రూపీస్ తీసుకుంటే కూడా మనం ఇటువంటి ప్రణాళికతో వాళ్ళు ఒక స్వచ్ఛమైన అంటే నెలకు ఒక 10,000 కోట్లు ఏ విధంగా మరి ఈ దేశం నుంచి మనం సంపాదించాలి అనే సిద్ధాంతంతో, ఒక ఐడియాలజీతో వాళ్ళు పోతూ మభ్య పెడుతున్నారు గ్రామ స్థాయిలో, మీకు ఉచితంగా బిగిస్తున్నాం కదా మీటర్ అని. అందువల్ల దీని మీద అవగాహన కల్పించాల్సిన అవసరం మన ప్రజా సంఘాల మీద, అందరి నాయకుల మీద ఎంతైనా ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
స్మార్ట్ మీటర్స్ ఒకసారి చూస్తే మొన్న ఒక మహానుభావుడు చాలా చక్కగా వివరించాడు, ప్రజలకు చాలా చక్కగా వివరించాడు. ఎలా వివరించాడంటే ఈ స్మార్ట్ మీటర్స్ అన్నటువంటిది ఖచ్చితంగా పెడతారు.
ఈ స్మార్ట్ మీటర్స్ వల్ల వచ్చేది ఏమిటంటే పాత మీటర్ల వల్ల ప్రయోజనం అంటూ ఏమీ లేదు వాస్తవం. అయితే బూచిని చూపించి అది ఒక బూచి మీకు ప్రయోజనకరంగా ఉంటుంది, ఎంతో ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో చెబుతూ ప్రజలను మాయపుచ్చి మరిపించి చేస్తున్నటువంటి వ్యవస్థను వాళ్ళు తీసుకొని వస్తున్నారు. పెను భారం వస్తుంది ఆర్థికంగా. కాబట్టి ఆర్థికంగా ఎప్పుడైతే మనిషి కుంగిపోతాడో సామాజికంగా అతలాకుతలమవుతాడు. ఎప్పుడైతే సామాజికంగా అతలాకుతలమవుతాడో ఈ విద్యా వ్యవస్థ నిర్వీర్యమవుతుంది. ఏ యొక్క వ్యక్తిలో కూడా ఆర్థిక పరమైనటువంటి అంశము తన చేతిలో లేకుండా కేవలం ప్రభుత్వ పరంగా కూలితో పాటు సహా వారు కైవసం చేసుకొని ఈ వ్యవస్థ నిర్వీర్యం చేసినటువంటి అవకాశం ఉంది. కాబట్టి స్మార్ట్ మీటర్స్ను ఖచ్చితంగా వ్యతిరేకించవలసిన ఆవశ్యకత ఎంతైనా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా
అధ్యక్షులు నరసింహ గారు, వేదికమైనటువంటి నాయకులు, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి, స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టండి అని చెప్పేసి మరి ఈ రోజున్న తెలుగుదేశం నాయకుడు లోకేష్ గారు ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ప్రజలకు వివరించినాడు, ప్రజలకు చెప్పినాడు, పగలగొట్టండి, ఎక్కడైనా సరే స్మార్ట్ మీటర్లు వస్తే పగలగొట్టండి, మేము తర్వాత చూసుకుంటామని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకు చాలా నష్టం వస్తుందని చెప్పేసి హైకోర్టులో కేసు వేసినాడు ఆయన, పయ్యావుల కేశవ్.
ప్రతిపక్షాలు.
మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు వారు వారి నాయకత్వంలో ఈరోజు ఎందుకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం అనేటువంటి ఉంది. ఈరోజు వాళ్ళే చెప్పినారు కదా వద్దని చెప్పేసి, మళ్ళీ వాళ్ళే ఎందుకు ఈరోజు బిగిస్తున్నారు అనేటువంటిది మనం ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులను ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ స్మార్ట్ మీటర్లు ముందుగా మనకు యేసురత్నం గారు చెప్పినట్టు ఆఫీసులకు బిగించారు, చిన్న పరిశ్రమలకు బిగించినారు, షాపులకు బిగిస్తా ఉన్నారు, నెక్స్ట్ ఇళ్ళకు బిగించడానికి వస్తూ ఉన్నారు. వ్యతిరేకించిన చోట ఎత్తిపోతున్నారు, వ్యతిరేకించిన చోట బిగిస్తా ఉన్నారు. ఇప్పటికే షాపులకు కావచ్చు, చిన్న పరిశ్రమలకు కావచ్చు, పెద్ద పరిశ్రమలు కావచ్చు, గతంలో వచ్చినటువంటి బిల్లుల కంటే మూడింతలు నాలుగింతలు బిల్లులు వస్తున్నాయి. ఇప్పుడు ఆళ్లగడ్డలో మేము పోయి ఎంక్వైరీ చేస్తే చిన్న వెల్డింగ్ షాప్కు వాళ్ళకు వచ్చేటువంటి 5,000 బిల్లు, గతంలో మామూలు మీటర్లకు వచ్చే 5,000 బిల్లుకు 25,000 బిల్లు వచ్చింది. ఇప్పుడు 25,000 బిల్లు. ఇట్లా చాలా చోట్ల ఆ రకం బిల్లులు వచ్చినాయి. ఈ రకంగా అధికంగా బిల్లులు వస్తున్నాయని చెప్పేసి విద్యుత్ శాఖ మంత్రి కూడా ఒప్పుకున్నాడు. వాస్తవమే, ఒక స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల ఎక్కువ బిల్లులు వస్తున్నాయి, వాస్తవమే, మేము దాన్ని పరిశీలిస్తామని చెప్పేసి విద్యుత్ శాఖ మంత్రి కూడా ఇటీవల కాలంలో ప్రకటించినాడు. కానీ దాని గురించి ఏం చేసినాడో మాకైతే తెలియదు.
స్మార్ట్ అని పెట్టారు, ముద్దు అని పేరు. అంటే స్మార్ట్గా జనాన్ని ఎట్లా దోపిడీ చేయాలనో తెలిసేటట్టు విధంగా దాన్ని పెట్టారు. మొదట మనం గమనించాల్సింది ఏమిటంటే, జనము ఎక్కడైతే ఆర్థిక దోపిడీ ఉంటుందో ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాడడానికి ముందుకు వస్తారు. మనం చూసాం, మన రాష్ట్రంలో గతంలో ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి భారాలు మోపినప్పుడు చంద్రబాబు గవర్నమెంట్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. అదే ఉద్యమమే ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా జనంలోకి వెళ్ళి మన ఉద్యమాన్ని తీసుకెళ్తే, సమస్యను సవివరంగా వివరించగలిగితే జనం ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశము ఒక పెద్ద ఎత్తున మరోసారి ఆంధ్ర రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం నడిచేటువంటి అవకాశం ఈరోజు ప్రభుత్వం మనకి ఇచ్చిందని నేను అనుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.